మొన్న పన్నెండో తారీఖు ఆదివారం రోజు ఒక వ్యక్తి ముక్కంటేశ్వరి అమ్మవారి దేవస్థానం దగ్గర మాట్లాడడం జరిగింది. అంతకుముందు జరిగిన ప్రెస్ మీట్లో అతనిపై ఎన్నో ఆరోపణలు చేస్తే ఆరోపణల్ని నిరూపించుకోవడం పక్కన పెట్టి తను అమ్మవారికి అని చెప్పని మొక్కు తీర్చుకునేదానికి వచ్చినాడు. వచ్చి మొక్కు తీర్చుకొని లాస్ట్లో కూడా మా ఒక నాయకుల్ని, మా కేడర్ని, మా ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని అందరినీ కూడా కొంచెం విమర్శించడం జరిగింది. దాంట్లో భాగంగా నన్ను కూడా ఒక కొద్ది వ్యక్తిగతంగా కూడా నన్ను విమర్శించడం జరిగింది. ఈ వ్యక్తిగతంగా విమర్శించడంలో కాకుండా లాస్ట్లో ఒక పాయింట్ చెప్పుకొచ్చాడు. ఎందుకనంటే అంతకుముందు ప్రెస్ మీట్లో జరిగిన సన్నివేశాన్ని మేము అమ్మవారికి మేము ప్రమాణం చేస్తున్నాము అని చెప్పి అనేటట్టుగా లాస్ట్లో ఒక పాయింట్ వదిలాడు. ఫస్ట్ కాకాని గోవర్ధన్ రెడ్డి గారు రిలీజ్ అయిన సందర్భంలో మేము నూట ఒకటి ఎంగే కొడుతున్నాం అని అన్నాడు. తర్వాత లాస్ట్లో వచ్చేసి ఈ గ్రామంలో ప్రెస్ మీట్కి జరిగిన కారణం వల్ల మేము వచ్చి ప్రమాణం చేస్తున్నాం అని చెప్పి అన్నాడు. ఒరే, నీకు కొంచెం బుద్ధి ఉందా, సిగ్గుందా, లజ్జ ఉందా అనేది కూడా నేను అడుగుతున్నా, సూటిగా అడుగుతున్నా. శేష, నీ పేరు శేష, నీకు అడ్రస్ లేదు. నీకు అడ్రస్, నీ అడ్రస్ ఎవరో ఏంది ఎక్కడనేది నువ్వు ముందు ఒక్కసారి నీ గతానికి వెళ్ళు. మీ అమ్మ నాయన, మీ అమ్మ నాయన వాళ్ళని కూడా ఒకసారి నువ్వు అడిగి చూసుకో. నువ్వు మీ అమ్మ నాయన వాళ్ళకి స్థావరం ఎక్కడ ఉందా, ఎక్కడుందా అనేది కూడా ఒకసారి కనుక్కో. నీ మీ అమ్మ నాయన నువ్వు అనకూడదు పెద్దోళ్ళు, వాళ్ళు కష్టార్జితంతో నిన్ను సాకినారు. నిన్ను నువ్వు వచ్చి చిన్నప్పుడు బీడీలో బీడీలు ఏరుకుంటా, పాలబూతులు బుడ్డీలు ఏరుకుంటా ఈ విధంగా నీ జీవనాన్ని సాగించిన వ్యక్తి నువ్వు. నువ్వు మా ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్తలని, మా నాయకుల్ని, మమ్మల్ని విమర్శించేంత స్థాయి నీకు ఇది కాదని చెప్పని కూడా నేను ఈ మీడియా రూపంగా తెలియపరుస్తున్నాను. అదేవిధంగా నువ్వు నన్ను అడిగిన సూటిగా అడిగిన ప్రశ్నలకే నేను జవాబు చెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నాను ఈరోజు. అందుకని నీకు చెప్తున్నా ఏంటంటే, ప్రతి ఒక్కరిని ప్రేమించమన్నాడు అని చెప్పని అన్నావు మీ నాయకులు. మీ నాయకులు నిన్ను ప్రేమించమని చెప్పానంటే నువ్వు ప్రేమించడం అనేది చాలా శుద్ధంగా ప్రేమిస్తున్నావు. ఎందువల్లంటే రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్ వచ్చిన తర్వాత వైఎస్ఆర్సీపీ గెలవడం, అది గెలిచిన వెంటనే ప్రతి ఒక్కరిని ప్రేమిస్తూ వచ్చావు. అంటే ప్రేమించడం అంటే ఎలా అంటే మీ రూపం, మీ యొక్క వేజ్లో, మీ రూట్లో ఎట్టంటే మా అన్న గంగాధర అన్న గారి గుంటలు కోటి రూపాయలు ఆస్తి, ఆ గుంటల్ని నిలవ తెగ్గోయటం ప్రేమించటం. కనీసం ఎవరికైనా పది మంది పేదవాళ్ళకి పెట్టినా, లేదు అతను పట్టుకోమని కూడా రెండు రోజులు టైం ఇచ్చి రెండు రోజుల్లో నువ్వు పట్టుకొని ఖాళీ చేసుకుని పట్టేసుకోయా నీ సొత్తు ఎందుకు అని చెప్పని నువ్వు చేయకూడదు. దాంట్లో ఏదైనా అక్రమాలు జరిగి ఉంటే అలాంటి దాన్ని పక్కన పెట్టి నువ్వు నిలవని తెగ్గొట్టించారు మీ నాయకులు. కానీ అది కూడా పక్కన పెట్టి తర్వాత వెంకటేశ్వరపాలెం, వెంకటేశ్వరపాలెంలో మునిరత్నం అన్న మీద, మా శ్రీరాములు అన్న మీద, వీళ్ళందరి మీద కూడా తప్పుడు కేసులు పెట్టించి తప్పుడు కేసులు పెట్టించి అతన్ని జైలుకి పంపించి ఇవన్నీ చేయడం కూడా మీరు ప్రేమించడం అంటే మీ రూట్లో ప్రేమించడం అనేది ఇలా ఇలా వర్షంలో వస్తాయన్నమాట. మీరు ప్రేమించడం అది మీరు ప్రేమ చూపించడం అనమాట. అదేవిధంగా కోడూరు చెరువులోకి వస్తే కోడూరు చెరువులో మట్టి గిరిజనులు కాదు, ఎస్సీ ఎస్టీలు బీసీలు అందరూ నిరుపేదలు ఒక ఎకరా అర ఎకరా పండించుకునే వ్యక్తుల్ని కూడా నిలవన ఇరవై అడుగుల లోతు మట్టి ఎత్తిచ్చి మీరు ఆ వాటిని కుంభకోణం చేసి వాళ్ళు వచ్చి నిలవన వచ్చి అడిగితే తన్నడానికి పోయారు. వాళ్ళ మీద కొంతమంది మీద అరాచకాలు చేశారు, మీరు బెదిరింపులు బెదిరించారు. ఇలాంటివి చేసి మీరు చెరులో సొమ్ము ఎత్తుకొని పోయి మీరు బయట రాష్ట్రాలకు కానీ జిల్లాలకు కానీ ప్రతి ఊర్లకి తోర్లు తరలించిన ఘనత మీది కాదా? ఏమా నువ్వేనా మీడియా గురించి మీడియా వచ్చిందని చెప్పని ముందుకు వచ్చి మాట్లాడే అర్హత నీకు లేదు అసలు. శేషా, నీ గతం నువ్వు మర్చిపోయి మాట్లాడుతున్నావు. నీ పేరు ఏదో శేషు అనో లేదంటే తవటనో చెప్పుకున్న పాటనే నువ్వు శేషు అయిపోవు, నువ్వేం తవట అయిపోవు. తవట బంగారం లాంటి బంగారు తల్లి లాంటి భూమిని నువ్వు అమ్ముకొని తిని బతకడం నీ కెపాసిటీ ఎంత? నీ జీవితంలో నువ్వు స్థాయి, నీ స్థాయి ఎంతలో ఉండింది? నీ నీ స్థాయి ఎంత నుంచి నువ్వు ఈ రోజు ఈ స్థాయికి నువ్వు ఎదిగావు అంటే ఏం చేస్తే నువ్వు ఎదిగావు? కష్టపడి సంపాదించి పార్లు పట్టుకొని చేతిలో పనిచేసే వాళ్ళకి లేని స్థాయి నీకు ఎలా వచ్చింది? ఎన్ని అక్రమాలు చేస్తూ వచ్చింది? ఎన్ని దొంగతనాలు చేస్తూ వచ్చింది? ఎన్ని దోపిడీలు చేస్తూ వచ్చింది? ఎక్కడి నుంచి వచ్చిందని నేను ఈరోజు నిన్ను సూటిగా అడుగుతున్న ప్రశ్న. నువ్వేమైనా పార పట్టుకొని పనిచేసావా? నువ్వేమైనా కయ్యల్లో కయ్యారాల్లో పోయి నువ్వు కయ్యారం వేసావా? నారా నాట్లు గుచ్చావా? కుప్ప నూర్చావా? ఏం చేస్తే నువ్వు నీకు వచ్చింది ఈ సంపద? అదేవిధంగా నువ్వు మా తండ్రి గురించి కూడా మాట్లాడడం జరిగింది. మా తండ్రి ఎవరో దొంగతనాలు చేసాడో ఏం చేసాడో నాకైతే తెలియదు వాస్తవంగా. నువ్వు నీ నీచమైన బతుకు ఎట్లాంటిదంటే ఒక టీముని నడుపుతున్నావు. ఈ కోడూరు గ్రామ పంచాయతీలో ఒక టీముని నడుపుతున్నావు. ఆ టీం ఎలాంటి పనిచేస్తుందంటే నువ్వు ఒక సుక్క మందు పోయిపించి ఒక పది మందిని నువ్వు దగ్గర పెట్టుకొని దొంగతనాలకి ప్రోత్సహించి దొంగతనాలు, అరాచకాలు ఇలాంటివన్నీ చేపించే బాధ్యత నీకు నువ్వు తీసుకున్నావు. అది ఈరోజు నేను అనకూడదు కానీ మీ అమ్మా నాయన ఎక్కడున్నారా? నువ్వు నువ్వు కష్టపడి నిన్ను సాకిన దానికి మీ అమ్మా నాయన ఏ స్థితిలో పెట్టున్నావా? తీసుకోపోయి దువ్వూరు శ్రీనివాసరెడ్డి ఇంటికాడ ఆశ్రమాల్లో పెట్టున్నావు. ఇదేనా నీ పద్ధతి? ఇదేనా నీ రీజనా? ఏమన్నా పద్ధతిగా ఉందా నువ్వు మాట్లాడే పద్ధతి చెప్పు. ఇది నేను నిన్ను సూటిగా అడుగుతున్నా. నువ్వు నికరమైన ఒక అమ్మ అబ్బకు పుట్టుంటే నువ్వు పోయి నువ్వు ఈ అమ్మ నాయన్ని తీసుకొచ్చి నీ ఇంట్లో పెట్టుకో. నా అడ్రస్ కాదు నువ్వు అడగాల్సింది, ముందు నీ అడ్రస్ ఎక్కడుందో నువ్వు తేల్చుకోరా. నువ్వు ముందా నువ్వు తేల్చుకున్న తర్వాత మాట్లాడు నాతో. అంతేగాని అనవసరమైన విషయాల్లో కానీ నువ్వు మాట్లాడి అనవసరంగా పార్టీకి ఏదో బురద చల్లాలని చెప్పని కానీ చూస్తే మాత్రం ఇక సహించే జరగదని చెప్పని కానీ నేను ఈ రూట్లో ఈ ఈ విధంగా నీకు తెలియపరుస్తున్నా. అదేవిధంగా హోటల్ హోటల్ పెట్టుకో ఉన్నామని నేనేదో ఆమెకి ఇల్లు ఇప్పించి అరాచకాలు చేయించామని చెప్పని నువ్వు మాట్లాడుతావు. ఆ హోటల్ మనిషి ఆ రెండు వేల మీరు పంతొమ్మిదిలో ఎలక్షన్లో వెళ్ళి వచ్చిన ఆమెకనే రెండు వేల ఇరవై ఒకటిలో ఆమె హోటల్ పెట్టుకొని హోటల్ సాగించుకుంటా ఉంటే ఆమెకి ఆడ పది పార్సల్ డబ్బులు ఇలాక నువ్వు పది పార్సల్ భోజనాలు డబ్బులు ఇలాక ఆమెని నిలవన నడి ఈదిలో ఆమె క్యారెక్టర్ మీద అసోసియేషన్ చేసి నువ్వు మాట్లాడింది ఘనత నీది కాదా? ఈరోజు నేను పోలీస్ స్టేషన్లో కేసు కూడా ఉంది. ఈరోజు అదే విధంగా పోలీసు ఎస్ఐ గారు ఆ రోజు మా ఎస్ఐ గారు ఉన్నారు, మనోజ్ కుమార్ సారు, ఆ సార్ని సస్పెండ్ చేసే దానికి నువ్వు కారకుడు కాదా అని చెప్పని నేను అడుగుతున్నా. నీవు నీ నీలాంటి నీచమైన బుద్ధి, నీచమైన అరాచకాలు నీ దగ్గర పెట్టుకొని నువ్వు మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పని నేను కూడా ప్రశ్నిస్తున్నా నిన్ను. అదే కాకుండా దేవాలయాలు దేవాలయాలు అనేది మనకు మనకు ఊర్లో దేవాలయం అనేది చాలా గొప్ప విషయం. దేవాలయాల గురించి నేను కాగితాలు సంకన పెట్టుకొని పోయి నేను డబ్బు చేసుకునేదానికి నేను తిరగలేదు మూర్ఖుడా, ఒకసారి అర్థం చేసుకో. దేవాలయం అనేది ఇదిగో నీవు కన్న నువ్వు నువ్వు పుట్టిన ఊరు అని చెప్పని నువ్వు చెప్తున్నావు. నువ్వు పుట్టిన ఊరుగా నువ్వు నువ్వు ఊరికి నువ్వేం చేసావో నేను సూటిగా అడుగుతున్నా. ఈ దేవాలయం రెండు వేల ఐదు కన్నా ముందు నుంచి ఈ విధంగా శిథిలావస్థలో ఉండింది. ఈ విధంగా శిథిలావస్థలో ఉంటే ఈ దేవాలయాన్ని నేను నిర్మాణం చేసేదానికి నా వంతు నేను కష్టపడి నేను ఎన్నో దగ్గరలు తిరిగి నేను ఈ దేవాలయాని కోసం పలా ప్రతి డిపార్ట్మెంట్కి తిరిగి నేను జీర్ణోద్ధరణ చేపించి యాభై లక్షలు మా మా గవర్నమెంట్లో తెలుగుదేశం ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగులో ఎన్నో కార్యక్రమాలు నేను చేసిన. నువ్వేమన్నా ఒక చిన్న పని చేసావంట నీ ఊరికి అని చెప్పని చెప్పుకుంటున్నావా? నీ ఊరికి నువ్వేమన్నా చిన్న పని చేసావా? నువ్వు నీకు ఆఖరాకి నీకు గతి లేక ఉంటే నేను నీకు రేషన్ కార్డు ఇలా మాట్లాడడం మంచి పద్ధతి కాదు అయ్యా. నేను ముఖ్యంగా ఈ వైసీపీ కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ చెప్తున్నా, ఇలాంటి దుర్మార్గుణ్ణి మీరు మీ పార్టీలోంచి సస్పెండ్ చేయాలని చెప్పని కానీ నేను ఈ సభాముఖంగా తెలియపరుస్తున్నా. ఎందువల్లంటే తల్లి పాలు తాగి తల్లి రొమ్ము గుద్దినంత నీచుడు ఇతను. ఇట్లాంటి వాడిని మీరు మీ పార్టీలో పెట్టుకోవడం కూడా అనవసరం అని చెప్పని నాకు నా నీకు మీకు అందరికీ తెలియపరుస్తున్నా. ఎందువల్లంటే వీరికి ఒకప్పట్లో ఏది జరగకపోతే తోటకూర వెంకయ్య అని చెప్పి మా తాతే ఆయన ఆయన కాడికి పోయి కొద్దిగా వాళ్ళు సపోర్ట్ తీసుకొని వాడికి ఏం జరగకపోతే భోజనాలు ఆయనే చేస్తా ఆయనే చేస్తా అట్లాగనే ఉండాడు. వాళ్ళు కూతురు వాళ్ళు కూడా వచ్చింటే వాళ్ళు కూతురు ఇంట్లోనే దొంగతనాలు చేసి బంగారం డబ్బులు ఎత్తుకుని వెళ్ళాడు. తర్వాత వచ్చేసి అది పోతే పోయింది. తర్వాత మళ్ళీ పాల డైరీ వాళ్ళ తమ్ముడిని అడ్డం పెట్టుకొని పాల డై పాల డైరీ పేడూరు దగ్గర పాల పాల డైరీ నుంచి డబ్బులు ఎత్తుకొని పోతా ఉంటే ఆ డబ్బులు పెరుక్కున్న ఘనత అతందే. అవన్నీ చెప్పుకుంటా పోతుంటే చాలా దొంగతనాలు ఉన్నాయి. ఆఖరాకి ఇదిగో చిల్లర చిల్లర బొంకులు ఉంటాయి కదా, ఇలాంటి బొంకులను కూడా దొంగతనాలు చేయించడం ఆయన నైజం అది. మొన్న పోయిన సంవత్సరం నా మోటార్ ఒకటి బంతి పూల చెట్లకు వేసుకుంటుంటే మోటార్ని దాన్ని కూడా దొంగతనం చేయించాడు. ఇలాంటి అరాచకాలు, ఇలాంటి దొంగతనాలు, నీచమైన బుద్ధులు ఉండేది మీ. కాబట్టి ఇదే విధంగా నీలాంటి వ్యక్తులు కానీ ఏడు కానీ ఉంటే, మా పార్టీలో కానీ ఉంటే నిజంగా చెప్తాను, మా సోమిరెడ్డి గారు ఇలాంటి పార్టీలో ఇలాంటి వ్యక్తుల్ని చేరనిండు, చేరినా కానీ ఒకవేళ ఎడం కాలు చెప్పు తీసుకుని ఇలాంటి వాళ్ళు ముచ్చుకుంటాం తట్టి బయట తరమతాడు తప్ప మా గంగాధర్ అన్న కానీ మా చంద్రమోహన్ రెడ్డి కానీ ఇలాంటి వాళ్ళని అసలు సహించడు అని చెప్పని కానీ నేను ఈ సభాముఖంగా తెలియపరుస్తున్నా. నేను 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 కట్టుకున్న ఇల్లు మా తాత అవ్వ తాతలు, నేను గర్వంగా చెప్పుకుంటున్నా ఈరోజు, మా తాత అవ్వ తాతలు ఇచ్చిన ఇల్లు అది. నీకే ఎక్కడ ఉందా? ఒక మహిళ, నువ్వు లంగా అన్నావు కదా, లంగాకి చెప్తున్నాను రా, బాగా గుర్తుపెట్టుకో. లంగా అనేది నువ్వు మాట్లాడిన మాటకి కాదురా నేను అనేది. ఒక నిలవన ఒక ఆడ మనిషిని తీసుకొచ్చి ఆ మనిషి కష్టార్జితంతో కట్టుకున్న ఇల్లు అది, కొనుక్కున్న ఇల్లు. ఆ కొనుక్కున్న ఇల్లుని నువ్వు ఆ మనిషిని నువ్వు ఎలా అరాచకాలు చేసావో నీకు ఆమె ఆమె రూట్లోనే నీకు చెప్పేదానికి తీసుకొచ్చున్నాము, ఆమె చెప్తుంది. అలాంటి అరాచకాలు చేసి ఆమె దగ్గర ఇల్లు పెరుక్కున్నది కాక ఈరోజు అదే ఆ రోజు ఇల్లు కోసం ఆమెకి మంచి జరగాలని చెప్పని వచ్చి ఆమె ఇంట్లో జ్వరబడితే మీ వాళ్ళందరూ వచ్చి నిలవని కొట్టి గందరగోళం చేసి రోడ్డుని ఈడ్చి చేస్తే కేసు గట్టు పెట్టుంది, అది కేసు గట్టు ఫైల్ జరిగింది. అంత అరాచకాలు చేస్తే ఆ రోజు మా ముత్తుకూరు మండలంలో మా టీడీపీ నాయకులే మునిరెడ్డి గారు పోయి ఆయన కాళ్ళ కాడ మీ కుటుంబం అంతా పోయి కాళ్ళ మీద పడితే వాళ్ళందరూ వచ్చి మళ్ళీ మీరు మా గంగాధర్ అన్న కాళ్ళు పట్టుకొని ఏడిసి తంటాలు పడితే ఆ రోజు ఇచ్చిన ఇల్లు రాదే నీకా, లేదంటే ఆయన పెట్టిన భిక్ష అది నీకు. నువ్వు ఒక్కసారి గతం మర్చిపోయి నువ్వు మాట్లాడుతావు. అదే నువ్వు గతం మర్చిపోయేది ఎందుకంటే తల్లి పాలు తాగి తల్లి రొమ్ము గుద్దినంత నీచుడు కాబట్టి నువ్వు గతాన్ని మర్చిపోయి మాట్లాడుతున్నావు. అలాంటి దుర్మార్గుడు నువ్వు. అందుకని ఇంకా నుంచి నువ్వు మాట్లాడే ప్రతి మాటని మర్యాదపూర్వకంగా వచ్చేటట్టుగా ఉంటేనే నువ్వు మాట్లాడు, లేకపోతే నీకు మంచి పద్ధతి కాదని చెప్పని కానీ నేను తెలియపరుస్తున్నాను, హెచ్చరిస్తున్నాను.
ఉండు.